idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. దేశ ప్రజలకు దివాళీ పండుగకు ముందే కానుకనిచ్చింది. ఆగస్టు 15వ తారీఖున ప్రధాని మోదీ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. దివాళీ పండుగ రాకముందే దేశ ప్రజలకు జీఎస్టీ బొనాంజా అందించింది. నిన్న జరిగినటువంటి GST Council సమావేశంలో GST Council ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి 12 అలాగే 28% జీఎస్టీ స్లాబులను పూర్తిగా రద్దు చేస్తూ ఇకపై 5, 18% రెండంకెల జీఎస్టీ విధానానికి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. జీఎస్టీ తగ్గింపు కోసం కేంద్రం ప్రతిపాదించిన సంస్కరణల గురించి చర్చించడానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగినటువంటి సమావేశం నిన్న బుధవారం జరిగిన సమావేశంలో GST Council సమావేశమైంది. ఈ భేటీలో కేంద్రం ప్రతిపాదించినటువంటి సంస్కరణల గురించి చర్చించినటువంటి కౌన్సిల్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. జీఎస్టీ పన్ను రేట్లను రెండు స్లాబులకు తగ్గించాలన్న కేంద్ర ప్రతిపాదనను కౌన్సిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఇప్పటి వరకు ఉన్నటువంటి 12, 18 జీఎస్టీ స్లాబ్లు పూర్తిగా రద్దయ్యాయి. ఇకపై 5% అలాగే 18% జీఎస్టీ స్లాబ్లు మాత్రమే కొనసాగనున్నాయంటూ కూడా తెలిపింది. అలాగే హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే ఆహారానికి సంబంధించినటువంటి ఉత్పత్తులపై జీఎస్టీ పూర్తిగా కూడా 0% స్లాబ్లోకి తీసుకొచ్చింది. లగ్జరీ వస్తువులపై మాత్రం 40% జీఎస్టీ విధిస్తున్నట్టు ప్రకటించింది. ఈ కొత్త విధానంలో 5% అలాగే 18% స్లాబ్లు ఈ నెల 22వ తారీఖు నుంచి అమల్లోకి రానున్నాయి. GST Council సమావేశం అనంతరం మీడియాతో ఏర్పాటైన సమావేశంలో నిర్మలా సీతారామన్ రెండంకెల జీఎస్టీ విధానానికి GST Council ఆమోదం తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. దేశ పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని చాలా వాటిపై కూడా 5%, అలాగే కొన్ని వాటిపై 0%, ముఖ్యంగా ఆహారంపై 0%, అలాగే హెల్త్ పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలపై కూడా 0% జీఎస్టీ తీసుకొచ్చారు. ఈ నెల 22 నుంచే ఈ కొత్త జీఎస్టీ స్లాబులు అమల్లోకి రానున్నాయి. అలాగే అన్ని రకాల వ్యక్తిగత బీమా ఇన్సూరెన్స్లు జీఎస్టీల్లో పూర్తిగా మినహాయింపు ఇచ్చారనమాట. ఇన్సూరెన్స్లపై ప్రస్తుతం ఉన్నటువంటి 18% జీఎస్టీ పూర్తిగా రద్దు చేసేశారు. ఇక వ్యవసాయ పరికరాలపై ఇప్పటి వరకు ఉన్నటువంటి 12% నుంచి 5% తగ్గించారు. చేనేత, మార్బుల్, గ్రానైట్ కూడా 5% జీఎస్టీ స్లాబ్లోకి రానున్నాయి. సిమెంట్పై కూడా జీఎస్టీ 25% నుండి 18% తగ్గించారు. క్యాన్సర్ సహా ఇతర మొత్తం 33 ప్రాణౌషధాలపై జీఎస్టీని 12% నుంచి 0కు తగ్గించామని పేర్కొన్నారు. అంటే హెల్త్కి సంబంధించి, ఆహారానికి సంబంధించి కానివ్వండి, వ్యక్తిగత బీమాలు, లైఫ్ ఇన్సూరెన్స్లు, అలాగే కొన్నిటిపైన పిల్లలు తాగే పాల ఉత్పత్తులపైన వారు వాడే పనిముట్లు కానివ్వండి, ఏవైతే పాల సీసాలు కానివ్వండి, లేకపోతే డైపర్స్ కానివ్వండి, టిష్యూస్ కానివ్వండి, ఇలా కిడ్స్కి సంబంధించినటువంటివి కానివ్వండి, మొత్తాన్ని 0% జీఎస్టీలోకి తీసుకొచ్చారు. వాటిపై పూర్తిగా జీఎస్టీ రద్దు చేశారు. ఇక వ్యవసాయ పనిముట్లు లేకపోతే కనుక ఏవైతే హాస్పిటల్కి సంబంధించినటువంటి కొన్ని పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని 5% GST స్లాబ్లోకి తీసుకొచ్చారు. మొత్తానికి ఇప్పుడు 5% అలాగే 18%, మొన్నటి వరకు 12 అండ్ 28ని పూర్తిగా రద్దు చేస్తూ 12%లో ఉన్న వాటిని అన్నిటినీ కూడా 5%లోకి తీసుకురావటం వల్ల చాలా వస్తువులు మాత్రం వారి ధరలు తగ్గనున్నాయి. అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి 28%లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఇప్పుడు 18% స్లాబ్లోకి రానున్నాయి. ఈ కారణంగా కూడా ఇప్పటి వరకు 28% స్లాబ్లో ఉన్న వస్తువుల ధరలు కూడా తగ్గనున్నాయి. సో అనుకున్న విధంగానే దివాళీకి ముందే GSTలో సంస్కరణలు తీసుకొచ్చి ఇప్పుడు దేశానికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ అమల్లోకి వచ్చినటువంటి కొత్త స్లాబ్లు ఏవైతే ఉన్నాయో 5% అలాగే 18% ఈ నెల 22 నుంచే అమల్లోకి రానున్నాయి.